నీవేనయ్యా మన్మథ రూపము నీవయ్యా నీవయ్యా. శ్రీహరి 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 రామ్ సీతాలక్ష్మణ సేవిత రామ్ సేవిత రామ్ పూజిత రామ్. మారుతి మదిలో నిలపితివయ్యా, మారుతి మదిలో నిలపితివయ్యా, మము చేకొనుము శ్రీరామ, మము చేకొనుము శ్రీరామ. నీ పదములను నమ్మిన చాలు జీవితమే ఇక ధన్యములే, జీవితమే ఇక ధన్యములే, ధన్యములే. శ్రీ హరి శ్రీ హరి శ్రీ హరి రామ్ సీతా లక్ష్మణ సేవిత రామ్ రామ్ సేవిత రామ్ పూజిత రామ్ సేవిత రామ్ పూజిత రామ్. జై సీతా సమేత రామచంద్ర మహారాజ్ కీ. ఈరోజు కార్తీక
దాంట్లో నేను రికార్డ్ అయ్యా కదా.
ఇరవై మూడు ఇరవై నాలుగు.
పైకి పెట్టు.
శ్రీ కార్తీక పురాణానికి ఆధిష్టాన దేవతైనట్టి దామోదరునికి నమస్కరిస్తూ ఈ యొక్క కార్తీక ఆధిష్టాన దైవము శివకేశవులకు, లక్ష్మీనారాయణకు, ఉమామహేశ్వరులకు నమస్కరిస్తూ కార్తీక పురాణాన్ని చెబుతున్న సూత పౌరానికి నమస్కారం చేసుకుంటూ, శౌనక బ్రహ్మర్షులు నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క కార్తీక పురాణంలోని ఇరవై మూడవ అధ్యాయము గురించి ఈరోజు తెలియపరుచుకున్నాం.
అగస్త్య మహాముని మరల అత్రి మహర్షిని గాంచి, ఓ ఈ ముని పుంగమ, విజయమందిన పురంజయుడు ఏమి చేశానో నీకు వివరించి చెప్తున్నాను, శ్రద్ధగా వినము.
లోపల బా లోపల వద్దా?
ఆ కార్తీక శుద్ధ పౌర్ణమి వ్రతం చేయడం వల్ల ఆ పురంజయ మహారాజు శత్రువును ఓడించి మళ్ళా తన రాజ్యాన్ని తన రాజ్యాన్ని తన రాజ్యం వచ్చి పిల్లలు సుఖ సంతోషాలతో కాలం గడుపుతూ ఉన్నాడంట. ఎవరు? పురంజయ మహారాజు వారు. ఈ ఏమి చేసిన వివరణలు అడుగుగా అత్రి మహాముని అగస్త్య మహాముని మరలా ఇట్లా చెప్తున్నాడు. ఓ కుంభ సంభవ, పురంజయ మహారాజు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతడై అగ్నిశేషము శత్రుక్షేత్ర శత్రువు శేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజుని ఓడించి నిరాటంగా తన రాజ్యమును మేలు చేసుకున్నాడు.
ఒకసారి లోపల వేడా
తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రవంతుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్య అన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేతయుండి మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలు తన అఖండ కీర్తిని ప్రచురింపజేసుకున్నాడు పురంజయ మహారాజు భగవత్ కృపచేత.
అదే
శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా ధురంధరుడై కార్తీక మాస వ్రత ప్రభావమున కోటికి పడగలెత్తి హర్ష స్వర్గమును కూడా జయించిన వాడై ఉండేది. ఇన్ని ఏలా మహాముని ఆ పురంజయ మహారాజు అతడు ఇప్పుడు విష్ణువు భక్తాగ్రేసుడుగా మారిపోయాడు. సదాచార సత్పురుషులతోనూ ఉండి ఏ క్షేత్రం ఏ విధంగా శ్రీహరిని పూజించి కృతార్థుడవునా అని విచారిస్తూ ఉన్నాడు. నాకు ధనం ఉంది, సంపద ఉంది, చుట్టాలున్నారు, వర్గాలున్నారు, అందరూ ఉన్నారు, ఆచారాలు ఉన్నాయి, అన్నింటిని జయించి నాకు ఏం కావాలి? నాకు కావాల్సింది మోక్షప్రదమైనటువంటి యొక్క శ్రీమన్నారాయణ సన్నిధానము అని అనుకున్నాడు పురంజయ మహారాజు. ఆ పురంజయ మహారాజు వాడు అలా అనుకున్న సందర్భంలో భగవత్ కృపచేత ఆకాశంలో ఆకాశవాణి ఈ విధంగా పలికింది.
ఇది నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
ఓ పురంజయ మహారాజా, నీవు ఆ మనసులో ఉన్న భావము కావేరి తీరమున శ్రీరంగ దివ్యక్షేత్రం అనే ఒక క్షేత్రం ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచేది. నీవతడికేగి నారాయణ శ్రీ రంగనాథ స్వామిగా అర్చింపు. నీవి సంసార సాగరము దాటి నీకు మోక్ష ప్రాప్తి పొందినవు అని పలికిన ఆకాశవాణి. అంతట పురంజయుడు ఆ ఆకాశ శరీరవాణి వాక్యము విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గ మధ్యలో ఒక పుణ్యక్షేత్రమును దర్శించుకుంటూ ఆయా దేవతలను సేవించుతూ పుణ్యనదులలో స్నానం చేయుచు శ్రీరంగమునకు చేరుకున్నాడు పురంజయ మహారాజు వారు. అక్కడ రెండు పాయలుగా ఉన్న కావేరి నది ప్రవహించుండగా మధ్యలో ఉన్న శ్రీ రంగనాథ ఆలయమునకు శేషశయనముపై పవళించిన శ్రీ రంగనాథుని గాంచి పరవశముంది చేతులు జోడించి తన్మయత్వముతో ఆ యొక్క లీలా మానుష విగ్రహ స్వరూపమైన ఆ రంగనాథుని దర్శించుకొని ఆనందంతో ఆయన ఈ విధంగా ధ్యానం చేశాడు. ఓ దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషీకేశ ద్రౌపదీ మాన సంరక్షక దీనబంధ రక్షక గరుడ వాహన ప్రహ్లాద వరద కరివరద పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం దాసోహం కావేరి తటవాస శ్రీరంగరాజా పాహి మాం పాహి మాం అంటూ ఆ పురంజయ మహారాజు శ్రీ రంగరాజ రంగ రంగనాయక స్వామి భక్తి శ్రద్ధలతో హృదయం ద్రవించినట్టి ఆనందముతో విష్ణు స్తోత్రం పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరినాడు. పురంజయుడు శ్రీ రంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతములు మహిమ వలన అతని రాజ్యమందు జనులందరూ సిరి సంపదలతోనూ పాడి పంటలతోనూ ధన ధాన్యాలతోనూ ఆయురారోగ్య భోగభాగ్యములతో తన రాజ్యంలో జనులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నారు.
చూడ్రి, ఆ పూలు వేడి చేసి బొల్ల. ఏంద్ర ఫోటోలు చేస్తా? ఎవరు సెల్ అది? ఎవరు సెల్ అది?
అయోధ్య నగరము
బూతులు తిట్టకూడదురా.
ఎవరు సెల్లరా?
దృఢతర ప్రాకారం కలిగి
అన్నది.
నాన్న మా నాన్న వచ్చిల్లా?
తోరణ యంత్రద్వారం కలిగి
ఏ బూతులు తిట్టమాకరా.
నాన్న వచ్చిల్లా?
మనోహర గృహ గోపురాలు త్రిరంగ సైన్యం ప్రకాశించుతుంది.
నాన్న వచ్చి ఫోటో మొత్తం తింటున్నాడు.
అయోధ్య నగరమందరి వీరులు యుద్ధ నేత్రులై రాజనీతి గలవారై వైదిక విభేదకులై
ఎవరు నాన్న? మా నాన్న. వేరే మా నాన్న వస్తాడా?
మీ నాన్న వచ్చాడు చూడు.
నిరంతర విజయశీలుడై
కాళ్ళు
వాళ్ళ అమ్మమ్మక.
అప్రమత్తులై ఉండేది. ఆ అయోధ్య నగరమందరి అంగనామణులు హంస గజాగమనులు పద్మ పత్రాలు లోతులై విపుల ధ్వనిత్వంతో వెలుగుతున్నది.
చీకటి చేడుతుంది. ఇంకో సౌండ్ ఇప్పుడు సౌండ్ ఎప్పుడైనా చేస్తున్నారా?
విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహభుజ రత్వము కలిగి రూపవతులై శీలవంతులై
ఆ సౌండ్
<laughs>
గుణవంతులై ఖ్యాతి కలిగి ఉన్నారంట ఆ అయోధ్య నగరంలో ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ అందరూ కూడా.
అయ్య్,
ఆ నగరమందరి వెలియాంతు నృత్య గీత
వేరే సౌండ్ వస్తాయి.
అదే లైట్ వేస్తావుగా, లైట్ వేయకూడదు.
సంగీతాది కళా విశాఖులై ప్రౌఢులై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదా విష్ణుభక్తులై ఆ యొక్క అయోధ్య నగరము అలరారుతున్నది.
ఏంద్ర పూర్తి పడట్లా? ఏదా లైట్?